బయటికి పంపండి. ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, పంపించండి దాన్ని, పంపించండి. ఎస్ఐ గారు పంపించండి ఫస్ట్.
మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము చూస్తాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు.
కొడకల్లారా, ఎవడు ఎవడు వాడి తప్పక్కడికే
జై జై జై
వాడి చేస్తాను.
అన్నయ్య
జై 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 మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
ఎడగొట్టు పంపుతాను. బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
ఆ, హలో, నువ్వెవరు?
ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు నిర్మించిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను అన్ని నేను చేసుకుని చేసుకో.
ఏ, వెళ్ళు, వెళ్ళు. ఏ, నీ ఇంటికి వస్తాను చూసావా? నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య, మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు,
ఇల్లు
చూద్దాం.
నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
ఆ, మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు మా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఏ ఎవరేటో తెలుసు నా దగ్గర నా కాలు పట్టిన రోజులు
ఆ,
మా ఇల్లు ఇది.
ఉన్నాయి.
ఏ, సిగ్గులేదు, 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 సిగ్గులేదు.
దువ్వాడ శ్రీ దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో.
బాబు, ఏం
ఏదో ఒక ఇన్సిడెంట్
నీ
మనిషిరా బాబు,
జరుగుతుంది.
నీకే ఇచ్చాను సూట్ కేసు.
ఏం మనిషిరా
కంప్లైంట్ ఇచ్చాను నేను.
దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
బాబు, నీ బండి. ఏ, నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి ఇరవై ఒక్క వేలు మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
ఆ, తెలుసు. అవునులే అవునులే, నీలా ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు
ఆ, నీ కొంత మగోడు ఉండవలసిన లక్షణం, నీ కొంత మగోడు ఉండవలసిన లక్షణం కుటుంబాలకి.
సార్. ఇది మన ఇల్లు సార్ ఇది.
బయటికి పంపండి.
ఆ, ఆ, నీ ఇల్లు అయితే తెలుసు, నీది పలాస కాదు,
వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి. ఇది కొత్తగా ఏదో ఉంటే కోర్టులో తెలుసుకోవాలి. మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు. టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు.
నువ్వు ఎండలో ఎండి కట్టించిన.
పిల్లలు పిల్లలు వద్దక్క, పిల్లలు ఏం చేస్తాడు?
ఆహా, వద్దక్క.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
మా
చెయ్యని అటు జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చిన్నక్క
చెయ్యని కానీ బయటకాడు ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అది ఏం చేస్తాడు చూడు. రమ్మని. ఏంటి ధైర్యం? రౌడీజమా? రారా
పిల్లలండి, పిల్లల్ని కనేసి పిల్లల్ని లంచ కూతురు అంటాడా?
రారా బయటికి, బయటికి రారా,
ఆడు ఏ జన్మెత్తాడండి?
బయటికి రారా, రారా, ఫేమస్ ఫేమస్, రారా, రా రా, బా దారా, దమ్ముందంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది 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 మీ బతుకది, మీ బతుకది, మీ బతుకది.
నువ్వు నువ్వది నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది. చూద్దాం, నీ స్టేచర్ అది. ఎవరిరా మాట్లాడుతున్నావు? నీ అన్నదమ్ముడు ఒక లంచ, నీ అమ్మ ఒక లంచ, నువ్వు ఒక లంచ. మీరు బేవర్స్ పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? ఇంకొక అమ్మ బాబు అబ్బకు పుట్టినారా ప్రపంచమా?
చూస్తుంది మీ పెద్ద వేషాలు.
ఆ తలుపు వేయొద్దని చెప్పండి. ఎందుకు తలుపేస్తున్నారు? తలుపు తీయమని చెప్పండి. దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే ఒకే అబ్బకి పుడితే, ఒకే అబ్బకి పుడితే తలుపు తీయండి. నాకు తెలిసి మీరు ఒక అబ్బకి పుట్టండి, హండ్రెడ్ పర్సెంట్ అది గ్యారంటీ.
ఏ అమ్మా, అయింది.
మరి వాళ్ళు డోర్లు వేస్తున్నారు కదా, అలాగే ఒక అబ్బకి పుట్టలేదు కాబట్టి వాళ్ళు ఆబ్వియస్లీ డోర్ వేస్తారా?
ఏం లేదు, వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు.
ఒక అబ్బకి పుట్టిన అప్పుడు డోర్ చేస్తారు.